హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు అయితే మన స్పెషల్ వచ్చేసి చామగడ్డ పులుసు అన్నమాట. ఈ చామగడ్డ పులుసు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది ఓన్లీ చామగడ్డలతోనే కాదు, చామగడ్డలతో ఎగ్స్ని కానీ లేదా బొంబడీలు, రొయ్యలు ఇట్లాంటివి కూడా కలిపి చేసుకోవచ్చు. పులుసు అనేది అద్భుతంగా ఉంటుంది. ఇదైతే పక్కా మన తెలంగాణ స్టైల్లో చేసిన సూపర్ ఉంటుంది. ఇట్లా మా నాయనమ్మ చేసేది అద్భుతంగా ఉంటుంది రుచి అయితే. వేడి వేడి అన్నంలో వేసుకో తింటుంటే ఎంత తింటున్నామో కూడా తెలియకుండానే తినేస్తాం, అంత బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తా చూసేయండి. దీనికోసం అయితే చామగడ్డలు తీసుకొని ముందే అయితే ఉడికించి పెట్టుకున్నాను. కుక్కర్లో ఉడికించుకున్నట్లయితే ఒక 2 విజిల్స్ పెట్టుకోండి సరిపోతుంది. నేను నార్మల్గానే ఉడికించుకున్నాను. ఉప్పు పసుపు వేసుకొని అయితే ఉడికించుకోండి, అప్పుడే చేతులు అనేవి దురద పెట్టదు. సో ఇట్లా మంచిగా ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకొని దీనిపైన అయితే పొట్టంతా తీసుకొని అయితే ఒకవేళ పెద్దగా ఉన్నట్లయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే తీసుకోవాలి, లేదంటే అట్లా కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ని బట్టి ఉంటుంది. ఆ తర్వాత ఈ కర్రీ కోసం అయితే ఇట్లా ఒక 4-5 ఆనియన్స్ అయితే నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఏ కర్రీకైనా మనం కూరగాయలు కట్ చేసుకోవడంలో కూడా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఆ తర్వాత ఒక 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా చింతపండు, మీ దగ్గర పుల్లగా ఉంటే తక్కువ వేసుకోండి, తీయ చింతపండు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆ తర్వాత కర్రీ కోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. గిన్నె వేడైనాక ఈ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలను కూడా వేసుకొని దీంతో పాటు అయితే ఒక స్పూన్ దాకానైతే ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు ఉప్పు వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇట్లా ఉల్లిపాయలు ఇట్లా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి అయితే మనం ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. ఆ తర్వాతనైతే ఒక స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని అలాగే కరివేపాకును కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకానైతే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 టమాటో నుండి తీసిన ముక్కలను కూడా వేసుకొని మంచిగా టమాటోలు మెత్తబడే వరకు అయితే ఉడికించుకోవాలి. టమాటోలు కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి చామగడ్డలను కూడా వేసుకొని దీనిలోకే మంచిగా కారం అయితే వేసుకోండి, మన పులుపుకి తగ్గట్టుగా. నేనైతే ఒక స్పూన్నర కారం, అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఇందాక కూడా ఒక స్పూన్ ఉప్పు అయితే వేసాము. సో చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఈ కారంలో మంచిగా ఒక 2 నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి చామగడ్డలని. ఆ తర్వాత చింతపండును తీసిన రసాన్ని కూడా వేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా ఒక 10 నిమిషాల పాటు అయితే దగ్గరగా అయ్యే వరకు అయితే పులుసునైతే మంచిగా మరిగించుకోవాలి. ఇట్లా మరిగి దగ్గర పడుతున్నప్పుడు మనమైతే దీనిలోకి అయితే సాల్ట్ అనేది చెక్ చేసుకొని నేను ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకుంటాను, నాకు సరిపోకపోతే.
సో మీకు సరిపోయినట్లయితే వదిలేయండి. ఆ తర్వాత ఇది వచ్చి జీలకర్ర మెంతుల పొడి, ఇది వచ్చేసి ధనియాల పొడి. ఇవి రెండు అయితే మస్ట్ అనమాట. దీనివల్లనే మన కర్రీకి అయితే టేస్ట్ అనేది వస్తుంది. ఇవి వేసుకొని ఒక నిమిషం పాటు అయితే మరిగించుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా దీనిలోకి అయితే కొత్తిమీరని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఇట్లా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత బాగుందో, అంత చిక్కగా సూపర్ టేస్టీగా అద్భుతంగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అప్పుడే నా వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.